యాదగిరిగుట్ట, భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామం పాటిగడ్డ మీద అక్కడ పాత దేవాలయాలు ఉన్నాయి. అక్కడే ఒక పాటిగడ్డ మీద kotha telangana charitra బృందం సభ్యుడు కుండే గణేష్కు ఒక వీరగల్లు లభించింది. ఈ వీరగల్లు ఒక స్త్రీ వీరగల్లు. ఎక్కడైనా వీరగల్లులో వీరులు కత్తి, డాలు, ఈటె, బల్లెం, విల్లమ్ములు ధరించి పోరాడుతూ కనపడతారు. కానీ ఇక్కడ ఈ స్త్రీ శిల్పంలో ఆమె రెండు చేతుల కైజార్లు ధరించి యుద్ధం చేస్తున్నట్టుగా, యుద్ధరంగంలో ఉన్నట్టుగా వీరగల్లు వల్ల వెల్లడి అవుతున్నది. ఈమె యొక్క ఆహార్యం చూస్తే ఈ వీరవనిత తల వెనుక కొప్పు ముడిచింది, చెవులకు కుండలాలు ఉన్నాయి, మెడకు కంటె ఉంది, చేతులకు గాజులు, కాళ్ళకు పాంజీబులు ధరించి ఉంది. ఈ ఆహార్యం వల్ల ఆ నడుము కట్టిన దట్టి, ఆయుధాలు పెట్టుకోవడానికి కట్టినటువంటి బెల్ట్ వంటి దట్టి, ఇవన్నీ ఒక రాతి బండ పలక మీద, 5 అడుగులు ఎత్తున్న బండ పలక మీద ఈ విగ్రహం అర్ధశిల్పం చెక్కి ఉంది. ఇదివరకు ఎన్నో వీరగల్లులను చూసినాం, కానీ ఈ స్త్రీ వీరగల్లు ఇట్లా రెండు చేతుల కత్తులతో కనిపించడం అనేది విశేషమైనటువంటిది, ఒక అపరూపమైనది. వీరగల్లులో ప్రత్యేకంగా దాచుకోవాల్సినటువంటి వీరగల్లు.